ఇంతకు ముందు మీ ఇంటికి వచ్చేవాడా? ఎందుకంటే పాప బర్త్డే విజువల్స్ లో కూడా ఉన్నాడు.
ఇంతకుముందు అంటే నా నా కొడుకు నా కొడుకు వానితో క్రికెట్ ఆడేటోడు, అంటే పెద్దవాడే, వానే స్కూల్, వాని సేమ్ స్కూల్, వాడు నా కొడుకు వాడు సేమ్ స్కూలు. వాడు క్రికెట్ ఆడడానికి పిలుస్తుండే చేస్తుండే. నేను ఎప్పుడు పట్టించుకోకపోతుండే, ఎందుకంటే నేను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నాను. నాకు టైం దొరకదు, నా వైఫ్కి టైం దొరకదు. ఇంటికాడ ఉండాలి, చూడాలి. పిల్లల్ని ఎప్పుడు వదిలేసి వెళ్తాం మేము, కొత్త కాదు ఇది. ఇప్పుడు ఓనర్స్ ఓనర్స్ కూడా మాకు కొద్దిగా మంచిగా ఉంటారు, వాళ్ళు మంచిగానే సహకరిస్తారు మాకు. ఎందుకంటే ఇక్కడ వెళ్తుంటే ఎక్కడ వెళ్తుంటే కూడా అడుగుతుంటారు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతుంటారు.
లోగో డౌన్ చేయండి.
వాళ్ళు కూడా మంచి వాళ్ళు, ఏం లేదు. ఈ పిల్లోడు చేసే పిల్లోడు సారీ పిల్లోడు చాలా పెద్దవాడు, వరస్ట్ క్యాండిడేట్ వీడు, క్రిమినల్, చాలా క్రిమినల్ వీడు. ఈయన మాత్రం బాలుడని గుర్తించకండి మీరు, చాలా పెద్దోడు. వీళ్ళ వీడు చేసే పనికి వాళ్ళ ఫ్యామిలీకి చాలా సపోర్ట్ ఇచ్చింది. ఐదు రోజులు వాడు ఇంట్లో ఉన్నాడు, అదంతా తీసుకొని ఇంట్లో పెట్టుకున్నాడంటే ఇంట్లో వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫాదర్ మమ్మీ అడుగుతారు ఖచ్చితంగా, ఇది ఎక్కడ వచ్చింది, ఏం వచ్చినాయి అని చెప్పి. వాడు ఇన్ని రోజులు స్కూల్కి వెళ్ళడం ఇంత భయం లేదు మేడం వాళ్ళకైతే, ఇంత భయం లేదు, ఏం లేదు వానికైతే. భయం లేక ఉన్నాడంటే వానికి మాత్రం కఠినంగా శిక్షించాలి మీరు ఖచ్చితంగా. శిక్ష ప్రభుత్వానికి కోరుతున్నాను నేను అదే.
ఈ ఐదు రోజులు అతని ప్రవర్తన ఎలా ఉంది?
నా కడుపు
ఏమైనా అనుమానం కల్
ఇంత భయం లేదు వాడికి. పోలీస్ వాళ్ళు ఇన్ని పోలీస్ వాళ్ళైనా చుక్కలు చూపించిందంటే వాడికి ఇంత భయం లేదు. భయం లేని క్యాండిడేట్ని అసలు ఉంచొద్దు భూమి మీద. వాడు ఇది వదిలేస్తే నా నాసంటి తండ్రిని ఇంకెంతమందిని ఏడిపిస్తాడు వాడు. నేను అది కోరుకుంటున్నా ప్రభుత్వాన్ని.
మీ ఇంట్లో మీ ఇంట్లో క్రికెట్ బ్యాట్ ఏదో ఉంది, ఎంఆర్ఎఫ్ బ్యాట్ దాని
ప్రభుత్వాన్ని నా బ్యాట్ నాకు కొడుకుది, అది నేను కొనిచ్చాను, వెయ్యి రూపాయలు పెట్టి నేను కొనికి కొనిచ్చాను. ఆ బ్యాట్ కోసం ఎప్పుడు గొడవ పడ్డారో నాకు చెప్పలేదు, డిస్కషన్ అవ్వలేదు నా కొడుకుతో. నేను నేనేంటంటే ఈ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తా, వాడు అప్పటికే తిని పడుకుంటాడు, ఒకసారి తిని పడుకుంటాడు, ఒకసారి ఆడుకుంటాడు, నేను అడిగాను కూడా. అది
మీరు వచ్చేసరికి సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఆ రోజు?
సిచ్యువేషన్ వచ్చేసరికి ఓపెన్గా సైలెంట్ ఉంది మేడం అక్కడ. నేను twelve thirty twelve fifty twelve forty twelve forty ఫైవ్కి వచ్చిన, పిల్లలు చూసిన, మా పాపని పిలిచిన, ఆ పలకలేదు, బయటకొని గొల్లెం ఉన్నది. నేను కాలు కట్టుకొని ఇంట్లోకి వెళ్ళేసరికి పడుకోండి, పడు ఎప్పుడు చనిపోయిందేమో పడుకొని ఉన్నది. అన్ని లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఉన్నాయి అక్కడ.
అంటే అక్కడ డబ్బాలో హుండీ పగలగొట్టినట్టు
అవన్నీ ఏం చూడలేదు నేను. నేను పాపని చూడగా నేను నాకు మైండ్ ఏం పనిచేయలేదు. నేను ఏడ్చుకుంటా అనేసరికి కిందికి వెళ్ళి ఉరికొచ్చారు, పోలీస్ వాళ్ళకి ఫోన్ చేశారు, అంబులెన్స్కి ఫోన్ చేశారు, అక్కడక్కడికి వెళ్ళిపోయింది. నాకు ఏం టైం ఇవ్వలేదు పోలీసు వాళ్ళు. నా నా ఏడుపు నా బాధ అదే. నేను మళ్ళీ బయటకు వచ్చి ఏడ్చుకుంటూ వచ్చి ఆ పిల్లోని అడిగిన, అరే ఎవరైనా వెంకట ఇక్కడ వచ్చి ఎవరైనా పిలిచిరా అంటే, అవును అంకుల్ మరి నీ బాబా డాడీ డాడీ అని ఫోర్ టైమ్స్ పిలిచింది. నేను వీడే చెప్పాడు, వీడు చెప్పిండు నాకు.
ఎవరు వీడే చెప్పాడా?
ఆ మైండ్ నాకు వెలగలేదు, నా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. నాకు ఎట్లా అంటే నేను అసలు షాక్ అయిపోయినా. నేను చెప్పిన ఫోర్ టైమ్స్ పిలిచింది, నేను బయటకు వచ్చిన, స్నానానికి వెళ్ళిపోయిన అంకుల్ నాకు ఏం తెలియదు అనేసి అన్నాడు. అప్పుడే ఏడ్చుకుంటే మా మా కొడుకుని కూడా ఓదారుస్తుండు వాడు, ఏడవకు ఏడవకు అని చెప్పి ఓదారుస్తుండు. ఆ పక్కనే ఉన్నాడు వాడు, పక్క బిల్డింగ్లో స్పాట్ పక్క బిల్డింగ్లో ఉండి చూస్తున్నాడు వాడు.
వచ్చిండా అక్కడికి? స్పాట్కి వచ్చాడా?
స్పాట్కి రాలే, పక్క బిల్డింగ్లో ఉండి చూస్తున్నాడు వాడు.
దూకి అనేక సార్లు వచ్చాడని
అది ఎప్పుడు ఎప్పుడు నేను ఇంటికాడ ఉండాను మేడం, అది నాకు తెలియదు ఎట్లా వస్తుండే. నా కొడుకుతో ఎప్పుడైనా ఇంటికి వచ్చిండా ఏమో, బర్త్డే పార్టీకి ఒకసారి వచ్చిందా.
ఇంతకు ముందు ఎప్పుడన్నా గోడ దూకి యువతలకు వచ్చేదా?
నాకు తెలియదు అది, అది నాకు తెలియదు. నేను ఇంటికాడ ఉండాను మేడం, మాక్సిమం ఉండాను నేను. Morning nine eight eight o'clock వెళ్ళిపోతా, స్కూల్ ఉంటే ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళిపోయి ఈవినింగ్ మళ్ళీ సెవెన్కి ఆమె డ్రాప్ చేసి మళ్ళీ నేను నా పని నేను చేసుకుంటాను. మళ్ళీ టెన్కి ఇంటికి వస్తాను.
అంటే నమ్మారా ఇతనే చంపాడు అని?
నమ్మలేదు మేడం నేను, నాకు తెలియదు అసలు. నేనే షాకింగ్, మొత్తం ఆల్ ఓవర్ మొత్తం అందరు షాకింగ్లో ఉన్నారు. వాడు వాడు ఏంటి, వాడు అసలు క్రిమినల్ మైండ్ ఏంటి, వాడు రాసుకొని చంపడం ఏంటి, నాకే అర్థం అవుతలేదు. డబ్బులు తీసుకెళ్తే తీసుకెళ్తే మా పాపని చంపిండు, న్యాయం జరగాలి నాకు. పాపని చంపిండు వాడు, వాడు మాత్రం ఉండొద్దు అని ప్రభుత్వానికి చెప్తున్నా, మీకు చెప్తున్నా, చట్టానికి చెప్తున్నా. వాడు మాత్రం బాలుడు కాదు, తల్లిదండ్రులు కూడా శిక్షించాలి. తల్లిదండ్రుల ప్రేమ ఉంది ఉంది. వాళ్ళ తండ్రి ఇంతవరకు నా మా తండ్రి ముఖం చూడలేదు. నేనైతే నేను ఇన్ని త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నా అక్కడ, తండ్రి ముఖం చూడలేదు. తండ్రి ఎవడో కూడా నేను నాకు తెలియదు. వాడు వాళ్ళ చెల్లి శాంతి అని ఒక తెలుసు, ఆమె అయిపోయి అంకుల్ అంటే అంతేగాని మిగతా విషయం ఏమి ఉండదు మాకు.
మీరు ఎప్పటి నుంచి అక్కడ ఉంటున్నారు?
త్రీ ఇయర్స్ అయిపోయింది, త్రీ ఇయర్స్ అయిపోయింది.
అప్పటి నుంచి ఈ అబ్బాయి మీతో బాగుండేవాడు?
నేను కొత్తగా వెళ్ళినప్పుడు మా అబ్బాయి కూడా వెళ్ళేవాడు కాదు, ఏం చేసేవాడు. ఈ మధ్య వన్ ఇయర్ నుంచి క్రికెట్ ఆడడం కొద్దిగా పెరిగాడు మాకు. అప్పుడు చిన్నోడు ఉండే, హైట్ అయ్యిండు కాబట్టి పెరిగిండు వాడు, ఆడడం స్టార్ట్ చేసిండు తప్ప ఇంకేం లేదు.
అంటే క్రికెట్ ఆడే టైంలో కాకుండా మామూలుగా అతని ప్రవర్తన ఎలా ఉంది?
నేను నేను అసలు నేను గమనిస్తేనే కదా మేడం, నేను ఉంటే ఇంటికాడ ఉంటే నాకు తెలుస్తుంది అండి. ఇప్పుడు తల్లి ఉండదు, తండ్రి ఉండదు, వాళ్ళు పిల్లలే ఆడుకుంటారు అంతా. మా పాప కూడా అక్కడ వెళ్ళదు కూడా, ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళ సిస్టర్ పిలిస్తేనే వెళ్తారు తప్ప అసలు వెళ్ళదు. కిందనే మా ఓనర్స్ వాళ్ళ పిల్లలతోనే ఆడుకుంటారు తప్ప బయటికి వెళ్ళదు పాప, మ్యాక్సిమం వెళ్ళదు. ఎప్పుడన్నా వాళ్ళకు వాళ్ళ శాంతి అనే అమ్మాయి పిలిస్తేనే వెళ్తారు తప్ప వేరే వెళ్ళదు.
ఆ పక్క బిల్డింగ్కి వెళ్ళేదా?
పక్క బిల్డింగ్ శాంతి అని వాళ్ళ చెల్లెలో అక్కలో నాకు తెలియదు, కానీ ఆమె పిలిచేది వెళ్ళేది ఒక్కోసారి, ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళొద్దని కూడా నేను బెదిరించిన టూ టైమ్స్. అప్పటి నుంచి వెళ్ళడం కూడా మానేసింది. స్టేషన్లో కూర్చోబెట్టాను.
ఓకే ఓకే
న్యాయం కావాలి నాకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.